RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to R T V. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ కోల్డ్ గురించి. అంటే కోల్డ్ కొంతమందికి allergies లాగా వస్తూ ఉంటాయి కదా, సో అవి ఎందుకు వస్తాయి, వాటి లక్షణాలు ఏంటి అండ్ ఆయుర్వేదంలో ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయో డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అమ్మా.
పొద్దున్నే లేవంగానే చాలామంది తుమ్ముతూ ఉంటారు, అంటే అబ్నార్మల్గా కొంతమంది లైక్ పిల్లల్లో కూడా ఎక్కువగా allergies చూస్తూ ఉంటాం. అసలు ఈ allergies అనేవి ఎందువల్ల వస్తూ ఉంటాయి?
ఈ allergies ఏదైతే క్షయతు అంటారు ఆయుర్వేదంలో, అవి కఫ కారణంగా వస్తుంది. అంటే ప్రకృతికంగా వాళ్ళకి ఎక్కువ జలుబులు వచ్చే అవకాశం ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఎలర్జీన్స్కి బాగా ఎక్స్పోజ్ అయిన వాళ్ళకి కానీ ఉంటుంది. ఎలర్జీన్స్ అంటే ఇప్పుడు మీ ఇంట్లో పావురాలు ఉన్నాయి, లేకపోతే ఓ పిల్లి ఉంది, పాత దుప్పట్లు ఉన్నాయి, పాత బెడ్లు ఉన్నాయి, కాటన్ బెడ్స్, ఇలాంటి వాటిని కూడా allergy వస్తుంది. ఇవన్నీ లేకుండా కూడా ప్రాకృతికంగా కొంతమందికి కఫం ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి జనరల్గా వీళ్ళకి కోల్డ్ మాటి మాటికి వస్తుంది. అలాంటి వాళ్ళకి తుమ్ములు వస్తాయి, పొద్దున్న లేవంగానే తుమ్ముతూ లేస్తారు. అదేంటంటే వాళ్ళకి లోపల ఫ్లూయిడ్స్ అక్యుములేట్ అయ్యి వాళ్ళు పడుకున్నప్పుడు ఒక సైడ్ ఉంటాయి, లేవంగానే ఆ ముక్కులో ఒక పాయింట్ ఉంటుంది, బాగా నరాలు ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యే పాయింట్ ఉంటుంది, అక్కడ దగ్గర రాగానే చాలా తుమ్ములు వస్తాయి. అది కూడా ఒక టైప్ ఆఫ్ allergy. దీంట్లో మనం కనుక వాటి నిదానం చూస్తే కనుక నేను ఇందాక చెప్పినట్టు ప్రాకృతికంగా వస్తాయి. అంటే వాళ్ళ ప్రకృతి కనుక కఫ ప్రకృతి అంటే వాళ్ళకి ఒబేసిటీ ఉండడం, చిన్నపిల్లలు అయితే కొంచెం లావుగా బొద్దుగా ఎక్కువ బొద్దుగా ఉండడం, ఏమీ తినకపోయినా లావు అయిపోవడం, ఇలాంటివి ఉంటే కనుక ప్రకృతిలో వాళ్ళకి ఇలా కోల్డ్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. వంశపారపర్యంగా కూడా వస్తుంది. అంటే ఇంట్లో వాళ్ళకి ఎవరికో సైనసైటిస్, allergies, ఆస్తమా ఇలాంటివన్నీ ఉంటే కనుక వాళ్ళ ఫ్యూచర్ జనరేషన్ వాళ్ళకి వస్తుంది. కానీ ఇది పర్మనెంట్గా రావాలని ఏం రూల్ లేదు. మన జాగ్రత్త దాని ఆహారంలో కనుక మార్పులు తీసుకొచ్చి కొన్ని సింపుల్ ట్రీట్మెంట్స్ అంటే నస్యం ట్రీట్మెంట్ అని కానీ, ఇలాంటి బాష్ప స్వేదం ట్రీట్మెంట్ కానీ ఇలాంటివన్నీ చేస్తుంటే కనుక వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది. వాళ్ళకి మనం చక్కటి చికిత్స చేయొచ్చు, అది పర్మనెంట్గా సొల్యూషన్ చేయొచ్చు.
సో ఇలా allergy వచ్చిన వాళ్ళు ఏమైనా రెమెడీస్ ఏమైనా ఉంటాయంటారా ఇంట్లో ఏమైనా జనరల్గా క్విక్గా తీసుకోవడానికి?
మంచి చిట్కా ఇంట్లో చేసుకోగలిగింది, ఈజీగా చేసుకోగలిగింది, అల్లం ఉంటుంది కదమ్మా. అల్లం ఒక చిన్న చిటికి వేలుకి చిన్న ముక్క, ఇంత ముక్క తీసుకుని దానికి ఉప్పు అంటించి ప్రతిరోజు అన్నం తినే ముందర తీసుకుంటే కనుక చాలా మటుకు ఈ తుమ్ములు ఒక పదిహేను రోజుల్లో చాలా బాగా తగ్గుతాయి. కానీ ఇది చిట్కా మాత్రమే, అంటే it's like a first aid, ఈ ట్రీట్మెంట్ కాదు. బట్ చాలామందికి తగ్గిన వాళ్ళు ఉన్నారు. స్టార్టింగ్ ఇనీషియల్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి కనుక ఉంటే కనుక, తక్కువగా ఉంటే కనుక ఇది కంప్లీట్గా పోతుంది. ఇది ఒకటి. రెండోది, ఈ ఆస్తమా ఉండి ఈ తుమ్ములు వచ్చి ఇలాంటి వాళ్ళు కనుక వాళ్ళకి రాత్రిపూట తీసుకోవాల్సింది, ఇది పొద్దున పూట అన్నం తినే ముందర చెప్పాం, రాత్రిపూట తీసుకోవాల్సింది ఏంటంటే ఒక పది మిరియాలు తీసుకోవాలి.
దాన్ని కొంచెం కచ్చాపచ్చా దంచాలి, అంటే పౌడర్ చేయకుండా చిన్న పీసులా ఉండాలి. ఒక గ్లాస్ నీళ్ళలో బాగా బాయిల్ చేయాలి. దాన్ని బాయిల్ చేసేసి ఆ నీళ్లు చెంచాడు చెంచాడు తీసుకోవాలి. రెండు మూడు నిమిషాలకు ఒక చెంచాడు తీసుకోవాలి. వాళ్ళకి ఎసిడిటీ ఉంటే తీసుకోకూడదు. జనరల్లీ ఉట్టి ఆస్తమా ఉంటే కనుక తీసుకుంటే చాలా బాగా రిజల్ట్ ఉంటుంది. అంటే నాస్ట్రిల్స్లు మంచిగా ఓపెన్ అవుతాయి. ఇలా మనం ఇదొక్కటే కాకుండా ఆహారంలో ఏం తీసుకోవాలి ఏం తీసుకోకూడదు రెండు తెలుసుకోవాలి. తీసుకోకూడదు చెప్దాం ఫస్ట్. తీసుకునేదేమో అల్లం, వెల్లుల్లిపాయ ఇలాంటి కొంచెం వేడి, జీలకర్ర ఇలాంటివి ఎక్కువ తీసుకోవాలి. తీసుకోకూడనివి కొబ్బరి, అరటిపండు, పెరుగు, స్వీట్స్ ఇలాంటివన్నీ తీసుకోవాలి. ఇలా allergy ఉన్న వాళ్ళకి అన్నిటికంటే బెస్ట్ ట్రీట్మెంట్ ఏంటంటే ముక్కుకి ఇప్పుడు మాస్క్, కరోనా తర్వాత మాస్క్ అందరికీ అలవాటైంది. ఆ మాస్క్ కట్టుకుని కనుక తిరిగితే ఒక ఆరు నెలలు వాళ్ళు జాగ్రత్త పడితే, అంటే డస్టీ ఏరియాస్కి వెళ్ళినప్పుడు ఒక మాస్క్ పెట్టగలిగితే అది అన్నిటికంటే ఎక్కువ రిజల్ట్ వచ్చినట్టు మేము చూసాం మా స్టాటిస్టిక్స్లో.
సో కొంతమంది లైక్ చిన్న పిల్లల్లో కూడా వస్తుంది, అంటే పుట్టిన పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా. సో అలాంటి వాళ్ళకి తల్లులు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలండి?
జనరల్లీ వాళ్ళు ముందర జాగ్రత్త తీసుకోకపోవడం వల్లే వస్తుంది. అంటే ప్రెగ్నెన్సీగా ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు వాళ్ళు పెరుగు ఎక్కువ తినడము, స్వీట్స్ బాగా తినేయడం, చల్లనీళ్ళు తాగేయడం ఇలాంటివన్నీ చేస్తే, అంటే ఇవన్నీ అందరి కరెక్ట్ కాదేమో అనుకుంటారు, కానీ మేము చూసిన దాంట్లో statistics ninety percent of the కేసెస్లో వాళ్ళు సరిగ్గా అపథ్యం కనుక పాటిస్తే, అంటే సరిగ్గా పథ్యం చేసుకోకపోతే కనుక ప్రెగ్నెన్సీ టైంలో వాళ్ళ పిల్లలకి ఆస్తమా, ఉబ్బసం, మన తుమ్ములు ఇలాంటివన్నీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కానీ వాళ్ళకి చికిత్స ఏంటంటే, ఇప్పుడు మరీ చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకేం మందులు ఇవ్వలేం. అంటే ఇన్ఫాంట్ బేబీస్కి వాళ్ళు ఫీడింగ్లో ఉంటారు, వాళ్ళ మదర్కి ఇవ్వాలి. వాళ్ళ మదర్కి ఈ కఫం తగ్గే ఆహారం తీసుకోవాలి. జీలకర్ర, శొంఠి, వాము ఇలాంటివన్నీ పౌడర్ చేసుకుని రోజు మొదటి ముద్ద అన్నంలో కారపొడిలా తినడం చాలా శ్రేష్టం. అలాగే సౌభాగ్య శొంఠి అని మనకు చాలా ఫేమస్, అది కూడా చాలా తింటే కనుక పిల్లలకి జలుబులు రావు, తల్లులు కాదు పిల్లలకి జలుబులు రావు. ఇలా కొంచెం పెద్ద పిల్లలు అనుకోండి, వాళ్ళకి చవన్ప్రాష్ కానీ ఇలాంటివన్నీ తగ్గిన తర్వాత ఇవ్వాలి. టీవీలో ఎలా చూపిస్తారు, ముందరే తినేసేయండి తగ్గిపోతుంది, అలా తగ్గదు. ఒకసారి ట్రీట్మెంట్ చేసి వాళ్ళకి క్లియర్ చేసేస్తే కనుక వమనం ద్వారా కానీ లేకపోతే నస్యం ద్వారా కానీ పంచకర్మలు ఉంటాయి ఆయుర్వేదంలో, అది చేసి క్లియర్ చేసిన తర్వాత కనుక చవన్ప్రాష్ తినిపిస్తే అది చాలా బాగా హీల్ అవుతుంది.
సో ఈ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ లైక్ ఆస్మా కొంతమందిలో చాలా ఎక్కువగా ఉంటుంది, అంటే అసలు శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏం చేయాలంటారు రెమెడీ?
మరీ ఎక్కువ ఉన్న వాళ్ళకి జనరల్ చిట్కాలు కొంచెం కష్టము. వాళ్ళకి ఇన్హేలర్స్ కానీ ఆయుర్వేదంలో నస్య చికిత్స ఇంకా ఇవి చికిత్స చాలా ఉంటాయి.
ఒక టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఒకటి చెప్తాను వాళ్ళకి చేసుకోగలిగింది. కొంచెం ఉప్పు ఇంకా నువ్వుల నూనె కలిపేసుకుని వాళ్ళ ఛాతి మీద బాగా పెట్టుకుని ఓ పదిహేను నిమిషాలు ఉండిన తర్వాత వేడి నీళ్ళతో స్నానం చేయాలి. ఇలా వారానికి ఒకసారి చేస్తే వాళ్ళకి ఉబ్బసం వ్యాధి చాలా తగ్గుతుంది. ఇది ఒక టైపు. లోపలికి తీసుకోవాల్సిందిగా కనుక మనకు ఉంటే ఇందాక చెప్పినట్టు మిరియాల కషాయం వాళ్ళు రెగ్యులర్గా తీసుకోవాలి. రాత్రిపూట రెగ్యులర్గా తీసుకుంటే వాళ్ళకి బాగా తగ్గుతుంది. ఇది హై హై ఆస్తమా ఉన్న వాళ్ళకి ఈజీగా పనిచేస్తుంది. లైట్గా ఉన్న వాళ్ళకి ఏం లేదు, వాళ్ళు కొబ్బరి, అరటిపండు, పెరుగు, స్వీట్స్ ఇలాంటివి తినకుండా ఉంటే చాలు, వాళ్ళకి రాదు.
Thank you sir, thank you so much.
నమస్కారం అమ్మా.
సో చూశారు కదా, ఇది ఇవాళ మన ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మేము ముందుంటాం. Thank you.
నమస్తే అండి. ఇది వ్యాపారం గురించి కాదు, ఓటు గురించి. ఎన్నికల్లో ఓటు వేయడం మన హక్కు మాత్రమే కాదు, కర్తవ్యం. ఎంతో మంది మహామహా నేతలు శ్రమించి ప్రాణత్యాగం చేసి ఈ అవకాశాన్ని మనకిప్పించారు. అందరూ ఓటు వేద్దాం. ఎందుకంటే ఓటు హక్కు ఊరికే రాదు. నా ఓటు ఎవరికో తెలుసా? అది సీక్రెట్ అండి.